Hi friends, welcome to Udayagiri jr YouTube channel. ఇప్పుడు మీరు వినాయక చవితి పండుగ చూడబోతున్నారు. ఆ, సాంస్కృతిక కోలాటాలు, లడ్డు వేలం, నిమజ్జనం, ఈ మొత్తం వీడియో మీరు నా యూట్యూబ్లో చూడబోతున్నారు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching friends. Laddu పాట వినబోతున్నాము, చూడబోతున్నాము.
సుమన్ సుమన్ సోమిశెట్టి సుమన్ ఇరవై ఒక్క వెయ్యి ఇరవై ఒక్క వెయ్యి సోమిశెట్టి సుమన్ ఇరవై ఒక్క వెయ్యి సోమిశెట్టి సుమన్ ఇరవై ఒక్క వేలు.
ఇది పుంజి.
వాయుగల సుబ్బారావు ఇరవై ఒక్క వేల ఐదు వందలు ఇరవై ఒకటి ఐదు వందలు. విఆర్ క్రాకర్స్ ఇరవై ఒక్క వేల ఐదు వందలు ఇరవై ఒక్క వేల ఐదు వందలు. వాయుగల విఆర్ క్రాకర్స్ ఇరవై ఒక్క వేల ఐదు వందలు. మనోజ్ వాయుగల సుబ్బారావు ఇరవై ఒక్క వేల ఐదు వందలు. విఆర్ క్రాకర్స్ ఇరవై ఒక్క వేల ఐదు వందలు. వాయుగల్ల సుబ్బారావు గారు ఇరవై ఒక్క వేల ఐదు వందలు ఇరవై ఒక్క వేల ఐదు వందలు. వాయుగల్ల సుబ్బారావు గారు ఇరవై ఒక్క వేల ఐదు వందలు. విఆర్ క్రాకర్స్ ఇరవై ఒక్క వేల ఐదు వందలు ఒకటోసారి ఇరవై ఒక్క వేల ఐదు వందలు ఒకటోసారి ఒకటోసారి రెండోసారి రెండోసారి ఇరవై ఒక్క వేల ఐదు వందలు. ఇరవై రెండు వేలు సోమిశెట్టి వంశీ.
వన్ సెకండ్ సారీ. అనుమాన శెట్టి వంశీకృష్ణ ఇరవై రెండు వేలు, ఇరవై రెండు వేలు, ఇరవై రెండు వేలు అనుమాన శెట్టి వంశీకృష్ణ ఇరవై రెండు వేలు, ఇరవై రెండు వేలు, ఇరవై రెండు వేలు, ఇరవై రెండే అనుమాన శెట్టి ఇరవై రెండు వేలు ఒకటోసారి, ఇరవై రెండు వేల ఐదు వందలు, ఇరవై రెండు వేల ఐదు వందలు సోమశెట్టి నాయక్ నాయక్ సుమన్ నాయక్ సుమన్ ఇరవై రెండు ఇరవై రెండు వేల ఐదు వందలు ఒకటోసారి, ఇరవై రెండు వేల ఐదు వందలు ఒకటోసారి, ఇరవై రెండు వేల ఐదు వందలు ఒకటోసారి, ఇరవై రెండు వేల ఐదు వందలు సుమన్, ఇరవై రెండు వేల ఐదు వందలు సుమన్, ఇరవై రెండు వేల ఐదు వందలు సుమన్ సోమిశెట్టి సుమన్ ఇరవై రెండు వేల ఐదు వందలు ఒకటోసారి, ఒకటోసారి, రెండోసారి ఇరవై రెండు వేల ఐదు వందలు రెండోసారి అనుమానశెట్టి వంశీ ఇరవై మూడు వేలు, అను అనుమానశెట్టి వంశీ కృష్ణ ఇరవై నాలుగు ఇరవై నాలుగు వేలు నాయక్ సుమన్ ఇరవై నాలుగు వేలు, ఇరవై నాలుగు వేలు సుమన్, ఇరవై నాలుగు వేలు సుమన్ మూడోసారి, ఇరవై నాలుగు వేలు సుమన్, ఇరవై నాలుగు వేలు సుమన్, ఇరవై నాలుగు వేలు. దేవుళ్ళ లడ్డు ఎవరిని వరిస్తుందో పరీక్షించుకోండి. ఇరవై నాలుగు వేలు సోమిశెట్టి నాయక్ సుమన్ ఒకటోసారి, రెండోసారి, రెండోసారి ఇరవై నాలుగు వేలు, ఇరవై నాలుగు వేల ఐదు వందలు, ఇరవై నాలుగు వేల ఐదు వందలు హనుమాన్ శెట్టి వంశీకృష్ణ ఇరవై నాలుగు వేల ఐదు వందలు వంశీకృష్ణ ఇరవై ఐదు వేలు సుమన్ మూడోసారి, ఇరవై ఐదు వేలు సుమన్ మూడోసారి, ఇరవై ఐదు వేలు సుమన్, ఇరవై ఐదు వేలు సుమన్, ఇరవై ఐదు వేలు సోమిశెట్టి సుమన్ ఇరవై ఐదు వేలు, ఇరవై ఐదు వేలు
లడ్డు పాట పాడిన వారికి వారి ఇంటి వద్దకి డీజే డీజేతో వస్తుంది లడ్డు.
రెండవసారి ఇరవై ఐదు వేలు సుమన్ సోమిశెట్టి సుమన్ ఇరవై ఐదు వేలు, ఇరవై ఐదు వేలు, ఇరవై ఐదు వేలు సుమన్ రెండవసారి, రెండవసారి ఇరవై ఐదు వేల ఐదు వందలు, ఇరవై ఐదు వేల ఐదు వందలు హనుమాన్ శెట్టి వంశీకృష్ణ వంశీ ఇరవై ఐదు వేల ఐదు వందలు వంశీ హనుమాన్ శెట్టి వంశీ కృష్ణ ఇరవై ఐదు వేల ఐదు వందలు వందలు హనుమాన్ శెట్టి వంశీ కృష్ణ ఇరవై ఐదు వేల ఐదు వందలు ఇరవై ఐదు వేల ఐదు ఆరు సుమన్ ఇరవై ఆరు వేలు సోమశెట్టి ఇరవై ఆరు వేలు ఇరవై ఆరు వేలు సుమన్ ఇరవై ఆరు వేలు సుమన్.
లడ్డు పాడిన వారికి డీజే డీజే ఇరవై ఎనిమిది వేలు సోమిశెట్టి నాయక్ సుమన్ రెండు ముక్కలు సారు. సోమిశెట్టి నాయక్ సుమన్ ఇరవై ఎనిమిది వేలు రెండు ముక్కలు సారు. పోతుంది పోతుంది. ఐదు రోజులు పూజలు అందుకున్న లడ్డు, జీడిపప్పు, నెయ్యి, ద్రాక్ష. ఐదు రోజులు మన గణపయ్య గణపయ్య దగ్గర పూజలు అందుకున్న లడ్డు సోమిశెట్టి నాయక్ సుమన్ ఇరవై ఎనిమిది వేలు రెండు ముక్కలు సారు.
కింద దింపండి.